ఎఫెసీ 3వ అధ్యాయంలో 17 నుంచి 19 వరకు ప్రభువైన యేసుక్రీస్తు మన హృదయాల్లో నివాసం ఉండాలంటే ఏమవసరమట? ప్రేమలు వేరుపారి ఉంటే తప్ప వీలు కాదట. ఇంకొక విషయం, దేవుని ప్రేమ వెడల్పు, పొడుగు, తర్వాత లోతు, ఎత్తు, ఆ వైశాల్యం ఎంతో తెలుసుకోవడం చాలా కష్టమని రాసింది. జ్ఞానానికి మించిందట. నా ప్రేమ గురించి నువ్వు తెలుసుకున్నప్పుడట దేవునికి నీలో చోటు పెరుగుతుంది, నీలో దేవుడు నివాసం ఉండడానికి వీలైతుంది. క్రీస్తు మనలో నివాసం ఉండడానికి విశ్వాసంతో మొదలు. అయితే ఇంకా దేవునికి చోటు ఈ రీతిగా కలుగుతుందట మనలో. దేవుని ప్రేమ ఎత్తు, లోతు, పొడవు, వెడల్పు, వైశాల్యం తెలుసుకున్నప్పుడు మనలో దేవునికి చోటు పెరుగుతుందట. ఎఫెసీ మొదటి అధ్యాయం 16 నుంచి 19 వరకు జ్ఞానము ప్రత్యక్షత గల ఆత్మ వారికి అనుగ్రహించబడాలని అపొస్తలుడైన పౌలు వారి కొరకు ప్రార్థిస్తున్నాడు. వారికి దేవుని అందించినాడేమో, తన ద్వారా ఆరంభమైన సంఘమేమో, వారికి బోధించే ప్రయత్నం చేయడం లేదు, వారి కొరకు ప్రార్థిస్తున్నాడు. ఏమని? దేవుడు వారి హృదయం తెరవాలని, జ్ఞానము ప్రత్యక్షత గల ఆత్మ దేవుడు ఇవ్వాలని. అప్పుడు ఏం జరుగుతుందట? దేవుణ్ణి ఇంకెక్కువ తెలుసుకుంటావట. ఇందా చెప్పుకునే విషయాల్లాగుంది కదా, విశ్వాసం ద్వారా మొదలు క్రీస్తు మనలో నివాసం, ప్రేమ లోతులు తెలుసుకుంటే ఇంకా దేవునికి చోటు. అదే రీతిగా దేవుడు హృదయం తెరిచినప్పుడు, జ్ఞానము ప్రత్యక్షత గల ఆత్మదేవుడు ఇచ్చినప్పుడు, అప్పుడు మునుపటి కంటే ఎక్కువ దేవుణ్ణి తెలుసుకుంటావట. అట్లాగే ఒక్కో వ్యక్తిని రక్షించడానికి దేవుడు వాడిన శక్తి గురించి కూడా తెలుస్తుందట. పునరుత్థానములో వాడినంత శక్తి దేవుడు వాడతాడట ఒకరిని రక్షించడానికి. శక్తి మాట ఎత్తినప్పుడు కూడా ఆయన ప్రేమలోతులే అర్థమవుతుంది కదా మనకు. ఒక్కరి కొరకట పునరుత్థానంలో వాడిన అంత శక్తి వాడతాడట దేవుడు. దేవుణ్ణి తెలుసుకునే ప్రయత్నం మునుపటి కంటే ఎక్కువగా దేవుడు తెలిసినప్పుడు ఏమవుతుందట? దేవుడు మనకిచ్చిన నిరీక్షణ కూడా మనకు పట్టు దొరుకుతుందట. ఎంత దాచినాడు దేవుడు మన కొరకు, మన వారసత్వం ఏంటి, దత్తత చేసుకుందామని మనసులో అనుకున్నాడు సృష్టికర్త. దిగి వచ్చి శరీరం ధరించి సిలువలో బలి అయి దత్తతకు సిద్ధపరిచినాడు మనల్ని. పరిశుద్ధాత్మను అనుగ్రహించినప్పుడు దత్తత పూర్తి చేసినాడు. ఇక సంతకాలు అయిపోయినాయి అంటారు కదా, అట్లాగా మన ఆత్మకు సాక్ష్యం ఇస్తాడట పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మను ఇచ్చి దేవుడు అన్నాడు, పొందబోయే స్వాస్థ్యానికి సంచకరువు అన్నాడు, డిపాజిట్. పొలం అమ్మిన 10 లక్షలకి 1 లక్ష అడ్వాన్స్ ఇచ్చినారు. లక్ష నీదే, 9 లక్షలు వస్తాయి నీకే.
ఆ రీతికి చెబుతున్నాను. పొందబోయే స్వాస్థ్యానికి అడ్వాన్స్ పేమెంట్, డిపాజిట్ పరిశుద్ధ ఆత్మ అయితే స్వాస్థ్యం అంతా ఏంటి? దేవుడే మన స్వాస్థ్యం. పొందబోయే స్వాస్థ్యానికి ముందు గుర్తుగా పరిశుద్ధాత్మనిచ్చినాడు కదా దేవుడు. దేవుని ప్రేమ గురించి నేర్పించడం కాదు, ధ్యానిస్తూ సాగుదాం. ఆ రీతిగా మనలో దేవునికి చోటు పెంచుకుందాం. ఆయన ప్రేమ గురించి ధ్యానిస్తూ ఆయనని ఇంకెక్కువ తెలుసుకుంటూ చోటు పెంచుకుందాం మనలో. యోహాను సువార్త 13:34, నాలాగా మీరు మనుషులను ప్రేమించాలన్నాడు కదా ప్రభు. ఆయన ప్రేమ గురించి నువ్వు అర్థం చేసుకుంటే అప్పుడు కదా ఆయనలాగా ప్రేమించడానికి కనీసం ప్రయత్నం చేస్తావు, మొదలైన పెడతావు. అందుకొరకు కూడా ఆయన ప్రేమ గురించి ధ్యానిస్తున్నాం ఈరోజు. యెషయా మొదటి అధ్యాయం 2 నుంచి 3. ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు అని గుండె చింపుకొని ఆర్తనాదాలు చేసి దేవుడు భూమిని ఆకాశాన్ని సాక్ష్యానికి పిలిచి ఏమంటున్నాడు? నా పిల్లలు నా మీద తిరగబడ్డారు. సరే, భూమిని ఆకాశాన్ని ఎందుకు పిలుస్తున్నాడు దేవుడు? మోషే ధర్మశాస్త్రం అంతా చదివినప్పుడు పశువులను వధించి ఆ రక్తం చల్లినాడు ఆ గ్రంథం మీద, వారి మీద. ఈ మాటల చొప్పున మీకు నిబంధన దేవునితో, ఈ మాటలు జరిగించినప్పుడు దేవుడు మీకు తోడు ఉంటాడు అని గుర్తుగా పశువుల బలులు అర్పించి ఆ రక్తం ప్రోక్షించినాడు వారి మీద. అప్పుడు ఏమన్నాడు? భూమిని ఆకాశాన్ని సాక్ష్యానికి పిలుస్తున్నా అన్నాడు. ఎందుకు? నేను ఉండను కాబట్టి, భూమి ఆకాశాలు ఎప్పుడు ఉంటాయి కాబట్టి. అందుకే దేవుడు భూమిని ఆకాశాన్ని సాక్ష్యానికి పిలిచి నా పిల్లలు నా మీద తిరగబడ్డారు అంటున్నాడు కదా. సరే, తిరగబడ్డారు, ఏం నష్టం చేయగలుగుతారు ఆయనకు? ఆయనకేమైనా నష్టం అవుతుందా? ఆయనకేమైనా తక్కువ అవుతుందా? మరి అంగలారుస్తున్నాడు ఎందుకు? ఏడుస్తున్నాడు ఎందుకు? గుండె చింపుకొని ప్రేమకే కదా. పిల్లలు దూరమై ఎడబాటుకి ఏడుస్తున్నాడు, ఎడబాటు తాలుకోలేక ఏడుస్తున్నాడు. ఇంత ప్రేమించినా కదా నా పిల్లల్ని, ఎట్లా వీలైంది వాళ్లకు? ఆ ప్రేమ లోతులు ఇక్కడ కనబడతాయి కదా. అంత ప్రేమించినాడు కాబట్టి అంత అంగలార్చి ఏడుస్తున్నాడు. భూమిని ఆకాశాన్ని సాక్ష్యానికి పిలిచి. యెషయా 29:13, మీరు నా దగ్గరికి వస్తారు కానీ పొట్టి పెదవులతో మొక్కుతున్నారు, హృదయం దూరం ఉంది. మనుషులు నేర్పిన ఆచారాల ప్రకారం నన్ను మొక్కుతున్నారు. ఆ కాలంలో దేవుడు బాధపడుతున్నాడు ఏమని? హృదయ సంబంధం లేదు, నాతో సంబంధమే లేదు. వంతు గంతేసినట్టు మందిరంలోకి వచ్చి ఆ బలులు అర్పించి పోతున్నారు, ముఖాన కొట్టినట్టు. తక్కువ అయిందా ఆయన? ఇంకా కోటి మందిని సృజించుకోగలడు కదా. ప్రేమ కొరకు తప్పించిపోతున్నాడు కదా. ఇంత సూక్ష్మంగా గమనిస్తున్నాడు కదా. బలులు అర్పించమంటే కోసి పారేస్తున్నారు. దాంట్లో దేవుని ఎడల భయభక్తులు లేవు, వినయం లేదు, ప్రేమ లేదు, అసలు దేవునితో సంబంధమే లేదు.
ఎట్లయింది వారికి దేవునితో సంబంధం విషయం ఏమైంది? అదొక పనిలాగా అయిపోయింది, ఒక ఆచారంలాగా అయిపోయింది. కోసి పారేస్తే పిడబోతుంది, పని తీరుతుంది. కో అంటే లేచి పరిగెడతారు కదా, గట్లా వంతు గంతేసినట్టు. అంటే ఆలోచన లేదు దేవుని గురించి, ఆశ లేదు దేవుని సమీపించాలని, దేవుని సంతోషపెట్టాలని అని బాధపడుతున్నాడు కదా. వారి హృదయాలు దూరం ఉన్నాయి. ప్రేమ కోరుతున్నాడు కదా. మొదటి సందర్భంగా వారి విధేయత కోరినాడు కదా, తిరగబడ్డారు నా మీద అని బాధపడుతారు. ఈ సందర్భంలో ప్రేమ కోరినాడు కదా, ప్రతిస్పందన లేదని ఇంత బాధపడుతున్నాడు. కాబట్టి కలిసి ధ్యానిస్తున్నాం దేవుని ప్రేమ లోతులు, నేర్పే ప్రయత్నం కాదు, కలిసి ధ్యానించబోతున్నాం. మలాకి 1:6, ఒక కుమారుడు తన తండ్రిని గౌరవిస్తాడు, ఒక దాసుడు తన యజమానుని గౌరవిస్తాడు. నేను తండ్రినైతే నా తగ్గ భయం ఏది, గౌరవం ఏది? నేను యజమానుడనైతే నా పాలుకొచ్చే విధేయత ఎక్కడా? అంటే ఆ కొంచెం లేనందుకు కదా బాధపడి దేవుడు చెప్పాల్సి వచ్చింది కదా. ముఖ్యంగా ప్రతిస్పందన లేనందుకు కదా ప్రేమ గ్రహించి ప్రతిస్పందనగా దేవుని ప్రేమించలేదని ఇంత బాధపడుతున్నాడు కదా. యెషయా 65:2-3 వరకు, లోబడనొల్లని జనుల వైపు దినమెల్లా నా చేతులు సాపి ఉంచుతా అంటున్నాడు దేవుడు. తెలుసాట లోబడరని, అయితే కూడా చేతులు సాపి ఉంచుతాడట. మనిషికి అవసరం దేవునితో పని ఉంది కదా, ఊపిరి పీల్చుకోవాలన్నా, గుండె ఇంకోసారి కొట్టుకోవాలన్నా, భోజనానికైనా, ఆ నరకం తప్పాలన్నా అవసరం వీరిది. ఆయన దినమెల్లా చేతులు సాపి ఎదురు చూస్తా ఉన్నాడట. లోబడరని తెలిసి కూడా దేవుడు అంటున్నాడు యెషయా 65:3 వచనంలో, మానకుండా వారు తిరగబడుతూనే ఉన్నారు, నా కోపం రేపుతూనే ఉన్నారు. హోషేయ 11:8-9 వచనాలు, ఎఫ్రాయిము నిన్ను ఎట్లా విడిచిపెట్టాలి అంటున్నాడు. తప్పు చేసినాడు సరే, ఆ జాతి ప్రజలు, ఆ గోత్రం వారు ఎఫ్రాయిము శిక్ష పెట్టాలి. దేవుడు ఏమంటున్నాడు? అన్ని జనులకు పెట్టినట్టు నీకు శిక్ష ఎట్లా పెట్టాలి? నా మనసు ఒప్పడం లేదు, నా హృదయం అంతా అల్లకల్లోలమైపోతుంది అనే అర్థం. My heart is churned within me అని ఇంగ్లీష్లో రాసుంటే, అంటే సముద్రం కలేసినట్టు అవుతుంటుంది కదా, అట్లాగైపోతుంది నా హృదయం. నీకు శిక్ష పెట్టాలంటే నాకంత బాధ అవుతుంది అంటున్నాడు కదా. శిక్ష పడాలి, అయితే ఏమంటున్నాడు? ఎఫ్రాయిము నిన్ను ఎట్లా విడిచిపెట్టాలి, ఎట్లా నిన్ను నాశనం చేయాలి, నేను నరుడను కాదు, నేను దేవుడను అంటున్నాడు. కోపం అని చేసుకుంటూ మరి శిక్ష తక్కువ చేసినాడేమో, ఎట్లా విడిచిపెట్టాలి అంటున్నాడు కదా. మలాకి 4:4-6 వరకు ఇవి వీడుకోలు మాటలు. పాత నిబంధన గ్రంథంలో దేవుడు రాయించిన ఆఖరి మాటలు. ఎందుకు ఆఖరి? ఆ మాటలు పలికినాక దేవుడు 400 సంవత్సరాలు మౌనం పాటించినాడు. ప్రవక్త లేడు, దేవుడు పలకలేదు, నొచ్చుకున్నాడు, అంత బాధపడ్డాడు. ఇక ఆ జాతితో మాట్లాడడం మానేసినాడు. చీకటి యుగాలు అంటారు. అయితే అంత కోపగించుకున్న దేవుడు 400 సంవత్సరాలు మౌనమే దాల్చబోతున్నాడు. చివరిలో అని పలికే మాటలు చూడు, ధర్మశాస్త్రం మర్చిపోద్దని చెబుతున్నాడు. ఇంకేమంటున్నాడు? తిరిగి వస్తా మీ దగ్గర, ఏలియా ప్రవక్తను మళ్ళీ పంపిస్తా, తండ్రుల హృదయాలు పిల్లల తట్టు, పిల్లల హృదయాలు తండ్రుల తట్టు తిప్పడానికి. బాప్తిస్మమిచ్చే యోహాను గురించి ఆ మాట. విడిచిపెట్టే ముందు ఆ ప్రేమ చూడు, విడిచిపెట్టడానికి ఆ తణుకులాట చూడు. ఏ అర్హత లేదు వారికి, శిక్షార్హులే, పడుతుంది శిక్ష కాసేపటికి. శిక్ష మొదలయ్యే ముందు తండ్రి మనస్సు చూడు, ఏమంటున్నాడు? జాగ్రత్త, ధర్మశాస్త్రం పాటించండి. అది ఆయన ప్రేమ, విడిచిపెట్టడు కదా. 400 సంవత్సరాలు చీకటి యుగాలు దేవుని మౌనం దాటినాక దేవుడు మళ్ళీ పలికినప్పుడు మునుపటి కంటే బాగుంది కదా. మునుపు ప్రవక్తల ద్వారా మాట్లాడినాడు దేవుడు, శరీరం ధరించి తానే వచ్చి మాట్లాడినాడు కదా. సీనాయి కొండ మీద అగ్నిస్వరూపుగా దిగి వచ్చి మాట్లాడితే మేము చచ్చిపోతాం, మా భయం అవుతుంది, మాతో మాట్లాడొద్దు అన్నారు కదా. మోషేతో మాట్లాడు, మోషే వచ్చి మాతో మాట్లాడతాడు. వారిలాంటి మట్టి దేహం ధరించి వారిలా మట్టి కొట్టుకుని పోయి ఆ కొండ మీద కూర్చుంటే చుట్టూ కూర్చొని విన్నారు కదా ఆయన మాట్లాడుతుంటే. మనసారా మాట్లాడుకున్నాడు. ఈసారి వారికి భయం కాలేదు, భోజన పానాలు మర్చిపోయినారు కదా. కొండ మీద ప్రసంగం అంటాం కదా. చేరువా వచ్చి మాట్లాడినాడు కదా. మౌనం దాటిన తర్వాత మునుపటి కంటే ఎక్కువ ప్రేమ చూపినాడు కదా. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనం, వాక్యమే శరీరం ధరించి మన మధ్యలో నివాసమున్నాడు, కృపా సత్య సంపూర్ణునిగా. యోహాను సువార్త మొదటి అధ్యాయం 11, 12 వచనాలలో ఆయన తన వారి దగ్గరికి వస్తే వారు ఆయనను చేర్చుకోలేదు. 400 సంవత్సరాలు దూరం ఉండి చేరువవుదామని మట్టి దేహం ధరించి వస్తే తన వారట తనను చేర్చుకోలేదట. తృణీకరించినారు కదా, ఎంత తృణీకరించినారు. మత్తయి సువార్త 27:25 వచనం. మరి ఏమన్నారు? అన్యుడు పిలాతు ప్రభువైన యేసుక్రీస్తును విడిచిపెడతా అంటే వాళ్ళు ఏమన్నారు? నిర్దోషి రక్తం ఒలికించడంలో నా దోషం లేదని ఆయన చేతులు కడుక్కుంటే యూదులు ఏమన్నారు? దేవుని స్వకీయ సాంపాద్యం. దేవుని ప్రజలు ఏమన్నారు? రెక్కల మీద మోసి తన చెంతకు తెచ్చుకున్నాడు కదా. అంత ప్రేమిస్తే ఆ ప్రజలు ఏమన్నారు? ఆయన రక్తం మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అన్నారు కదా. వచ్చింది ఆయన రక్తం వాళ్ళ మీదికి. చరిత్రలో ఎన్నిసార్లు వాళ్ళని చంపడానికి, జాతిని తుడిచేయడానికి ప్రయత్నం చేసినారు కదా. హిట్లర్ చంపినాడు కదా కోట్ల మందిని. జాతిని తుడిచేసే ప్రయత్నం అది. చూడు, ఆయన రక్తం మా మీద వచ్చునుగా కనడానికి వాళ్ళు మోమాట పడలేదు కదా, కొంచెం కూడా జంకు లేదు. విసర్జించడం అంటే ఇంత విసర్జించినారు. నా పిల్లలన్నీ ఆయన వస్తే ఆయన రక్తం మా మీద మా పిల్లల మీద ఉండును కాక. చూడు, ప్రతిస్పందన దొరకలేదు ఆ ప్రేమకి, అయితే కూడా ప్రేమించినాడు కదా. అందుకే ఈ మధ్య ఒక ఆయన కొత్తగా దేవుని నమ్మిన ఆయన, నేను యెరూషలేం పోతా చూస్తా అంటే, ఏం చూస్తావు అక్కడ పోయి అని అడిగిన. ఇది వరకు ఇజ్రాయేలీలు వచ్చే ముందు అక్కడ అన్యజనులు ఉండిరి. వారి పాపం పక్వమైనందుకు, చాలా ఎక్కువ పాపం వారు చేసినందుకు పిల్లల్ని బలులు అర్పించి రకరకాలుగా పాపం హద్దులు మీరు చేసినందుకు వారిని మొత్తం చంపేయమన్నాడు, తుడిచేయమన్నాడు దేవుడు. ఇజ్రాయేలీలు వచ్చి వాళ్ళకంటే ఎక్కువ పాపం చేసినారు. శాపగ్రస్తమైన స్థలం అది అని చెప్పిన స్థలాన్ని బట్టి కాదు, దేవుని ప్రేమను బట్టి ఆ ప్రాంతం, ఆ జాతి ప్రజలు లోకం దృష్టిలోకి వచ్చినారంటే దేవుని ప్రేమను బట్టి. హైదరాబాద్లో నేనుండి బైబిల్ చదువుకుంటుంటే కనబడ్డాడు, నన్ను కౌగిలించుకున్నాడు. హైదరాబాద్లో ఆయన ప్రేమ దొరికినాక నేను అక్కడ ఎందుకు పోవాలి యెరూషలేంకి అని చెప్తే ఆయనకు అర్థమైంది, ఇంకేం వెళ్ళనని చెప్పినాడు. ఇక్కడ ఆ స్థలంలో ఏం లేదు కదా, దేవుని ప్రేమనే కదా మిగిలేది. ఈ మనుషుల మంచితనం లేదు, అర్హత లేదు, గొప్పతనం లేదు. ఇజ్రాయేల్ జాతి చరిత్ర చదివితే బయటపడేదెల్లా, అర్థమయ్యేదెల్లా దేవుని ప్రేమనే కదా. 400 సంవత్సరాల తర్వాత ఆ పిల్లలన్నీ దగ్గరికి వస్తే వారు ఆయనను చేర్చుకోలేదట. వెలేసినారు, ఎంత ఊరు బయటికి వెళ్ళగొట్టి చంపినారు కదా. ఆయన రక్తం మా మీద పిల్లల మీద వచ్చునుగాకన్నారు కదా. హెబ్రీ 13:13, కవిని వెలుపట ఆయన కలుస్తాడు, ఆయన నింద భరిస్తూ వెళదాం కవిని వెలుపటకి అని రాసింది. నువ్వు దేవుని నమ్మితే వెలివేతుంది.
అవును, ఇక దేవుని సేవలో ఇంకెక్కువ ఉంటుంది కదా. మేలుకు ప్రతిగా నాకు మేలు చేసిన వాడు ఇక అక్కడొకడు ఉన్నాడు, ఇంకా ఏదో చేతి వేల మీద లెక్క పెట్టవచ్చు. వాడు నాకు నష్టం చేయకుంటే మంచోడు అనుకుంటా నేను. నాకు మేలుకు మళ్ళీ మేలు ఎప్పుడు దొరకదు, దొరకదు మామూలుగా. మనిషిని ఇంత బాధపడతా, వెలివేత నిజం పగబట్టినట్టు చేస్తారేంటి? సరే, అంత పగ వస్తే నేను శత్రువుని అనుకుంటే మరి ఎట్లా? దేవుడు ఏం చెప్పినాడు? శత్రువుని పొడిచి చంపమన్నాడా? శత్రువుని ప్రేమించమన్నాడు కదా. శత్రువు అనుకోనైనా ప్రేమించవచ్చు కదా అని మౌనంగా కన్నీరు గారుస్తూ ఉంటా. ఎట్లా ఇట్లా బ్రతికేంటి, ఏమవుతారు, ఎటు పోతారు అని బాధ. ఏదో ఉద్ధరిస్తారని కాదు, వాళ్ళకి గతేంటి? ఎంత ప్రేమిస్తే తిరిగి ప్రేమించలేకపోతే శత్రువుని ఎప్పుడు ప్రేమించేది వీరు? మనిషిని ఇంత బాధపడితే ఊపిరి ఇచ్చిన దేవుడు నీకు అన్నీ ఇచ్చేవాడు, నువ్వు ఆయనను పట్టించుకోకుంటే బాధపడడా? అంత బాధపడడా? అయ్యో నా పిల్లలు నా మీద తిరగబడ్డారని భూమిని ఆకాశానికి సాక్ష్యానికి పిలిచినాడు కదా. కాబట్టి నీ జీవితంలో వెలివేత ఎదుర్కొంటే కొత్త అనుకోకు, వింత అనుకోకు. 31 సంవత్సరాలు అయింది దేవుని సేవలో. చాలా బాధ గుండెకు నిజం ఈ వెలివేత. ఒక దిక్కే వెంటబడి ప్రేమించడం, ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించడం, ఎదుర్కొనేదల్లా దూషణలు, అవమానాలు, ఇంకేంటి గుంటలు తవ్వడం కదా. వాళ్ళకి ఏం దొరుకుతుంది దాంట్లో? ఒరిగేది ఏముంది? ఏం లేదు. నన్ను కష్టపెడితే చాలనుకుంటారు కదా. కాబట్టి మనిషిని తాలుకోలేను కదా. ఓసారి ఆలోచిస్తున్నా, నీ 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు చదివించినా కదా, అప్పు లేనప్పుడు అప్పు తెచ్చి మటన్ పెట్టినా కదా, నాకు దాచుకోలేదు కదా, ఎట్లా ఎట్లా వీలైంది వాళ్ళకు? ఆలోచిస్తుంటే తలలో నరాలు చిట్లిపోయి రక్తం గారిపోయింది, ముక్కులో వచ్చి ఇంక కొంచెంసేపు గారితే చచ్చిపోతుంది. ఎట్లా వీలైంది అని ఆలోచిస్తేనే తట్టుకోలేకపోయినా కదా. లెక్క ఎట్లా చెప్పుకుంటారు? అర్థమే కాదు. ఏ ధైర్యంతో బ్రతుకుతున్నారు? మళ్ళీ దేవుడు అంటారు, ఏ దేవుని మొక్కుతున్నారు? అలాగా ప్రేమించమని యేసుప్రభు అంటే నేను ప్రేమిస్తున్నా, ప్రాణం కంటే ఎక్కువ సమానంగా ప్రేమిస్తున్నా. మా అన్న చచ్చే వరకు నన్ను తిట్టిన విషయాలు, నువ్వు సంఘస్థులను ఎక్కువ ప్రేమిస్తావు, లంబాడి వాళ్ళని ఎక్కువ ప్రేమిస్తావు, సొంత వాళ్ళకంటే ఎక్కువ ప్రేమించినా కదా. ఏ దేవుని మొక్కుతున్నారు కదా. స్వార్థానికి ఎవరినన్నా బలి చేయొచ్చు, ఏ అబద్ధమైనా చెప్పొచ్చు, ఎవరినైనా వాడుకోవచ్చు.
ఏ ఎండకు ఆ గొడుగు. నీవైతే ఆయన నింద భరిస్తూ కవిని వెలుపట పోయి ఆయనను కలుసుకో. ఆయన ఉంటే చాలు తోడు కదా. బ్రతుకుదాం ఆయనలాగా, బ్రతుకుదాం ఆయన కొరకు. ఇప్పుడు కూడా యేసు ప్రభు యూదులను విడిచిపెట్టడం లేదు, వాళ్ళకు కనబడుతున్నాడు. రబ్బీ అంటారు వారి మత నాయకులకు కనబడుతున్నాడు. ఒక మత నాయకుడు అంటున్నాడు, I'm holding meetings with Messiah. Meeting అని వచ్చి కలుస్తున్నాడు, మాట్లాడుతున్నాడు యేసుప్రభు. 15 ఏళ్ళ పిల్లోడు చచ్చి బతికినాడు. ఆ టైంలో యేసుప్రభు కనబడ్డాడు. ముందు జరగబోయేవి ప్రభు రెండవ రాకడ, ఆ తర్వాత ఆ లోక రాజ్యాలన్నీ ఇజ్రాయెల్తో యుద్ధం చేయడానికి వచ్చే ఆ సందర్భం ఇజ్రాయెల్ పక్షంగా యేసు ప్రభు దిగి వచ్చి పోట్లాడతాడనే విషయం ఆ పిల్లోనికి దేవుడు చూపించినాడు. ఆడు బైబిల్ చదవలేదు, దేవుడు తెలీదు, ఎంత వివరంగా చూపుతున్నాడు చూడు. ఆ జాతిని విడిచిపెట్టాడు కదా. సంఘం ఎత్తబడినాక, 7 సంవత్సరాలు శ్రమ తీరినాక, లోక రాజ్యాలన్నీ ఇజ్రాయెల్తో పోట్లాడడానికి వచ్చినప్పుడు వారి పక్షంగా పోట్లాడడానికి దిగి వస్తాడు. ఒలివల కొండపైన పాదం మోపుతాడు. ఆయన విడిచిపెట్టాడు కదా, ఎంత నమ్మకంగా ప్రేమిస్తాడు. యెషయా 66:8, ఒక దేశం పుట్టడానికి ఒకనాటి ప్రసవ వేదన సరిపోతుందా అని రాసు. లోక రాజ్యాలన్నీ చుట్టుముట్టి యుద్ధానికి వచ్చినప్పుడు వారు మెస్సయాను ఒప్పుకుంటారు, ప్రార్థించి వేడుకుంటారు ఆదుకోమని. ఆ మాట ఈ చోట, ఒకనాటి ప్రసవ వేదన సరిపోతుందా ఒక దేశం పుట్టడానికి? ఆ జాతి అంత తృణీకరించి సిలువ వేయబడ్డానికి అప్పగించి అంత చేసినాక ఒకసారి పిలిస్తే పలుకుతాడట చూడు. వారి కొరకు దిగి వచ్చి వారి పక్షంగా యుద్ధం చేస్తాడు. జెకర్యా గ్రంథంలో 14:3-4 వచనాలు, ఆయన దిగి వస్తాడు. ఒలివల కొండ మీద నిలిస్తే కొండ సగానికి విభాగింపబడి అటు ఇటు పారిపోతుంది. ఆయన వచ్చి కొండ మీద పాదాలు మోపుతాడు. ఆ జాతి కొరకు పోట్లాడడానికి వస్తాడు. ఆమోస్ గ్రంథంలో 7వ అధ్యాయం 5-6 వచనాలు, ఇజ్రాయెల్ జాతి ఇక బరి తెగించి హద్దులు మీరి పాపం చేస్తున్నప్పుడు దేవుని ఉగ్రత రేగి ఒక శిక్ష పలికినాడు దేవుడు, ఇట్లా జరిగిస్తా నేను. ఆమోసు ప్రవక్త పశువుల కాపరి, మేడి పండ్లు ఏరుకునేవాడు, పశువుల కాపరి దేవుడు సేవకు పిలిచి వాడుకుంటుంటే ఒక శిక్ష దేవుడు నియమించినాడు, పలికినాడయ్యా, ఇది అయిపోయింది, ఇంకా జరుగుతుంది, ఆ శిక్ష పూర్తవుతుంది. ఆమోసు ప్రవక్త అడ్డుపడ్డాడు. ప్రభా వద్దు, ఇజ్రాయెల్ జాతి ప్రజలు తట్టుకోలేరు ప్రభా, ఈ శిక్ష తీసేయి అడిగినాడు. వద్దు ప్రభా అంటే దేవుడు విన్నాడంట. ఆ మనవి విని ఆ శిక్ష తీసేసినాడు. దయగల దేవుడు ఎంత ప్రేమిస్తాడు కదా. ఆమోసు ప్రవక్త అడిగితే శిక్ష.